Praise Lord. ప్రభునందు ప్రియమైన ప్రియ సహోదరి సహోదరులకు మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమును బట్టి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. రక్షణ విమోచన సందేశాలను మీరు వీక్షిస్తున్నారని మేము హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నాం. మీరు ఇస్తున్న అవుట్పుట్స్ని బట్టి, మీరు చేస్తున్న కాల్స్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మీ ఫీడ్బ్యాక్ కూడా మాకెంతో అవసరం. దయచేసి మీరు మీ అవసరతలు ఏదైనా ఉంటే మాకు తెలియచేయవలసిందిగా కూడా ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. తల వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని లేఖనంలోనికి మనం వెళ్దాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, వాక్యము మీది, మాట్లాడేవారు మీరు ప్రభా. వీక్షిస్తున్న ప్రతి వీక్షకుడు నీ సత్య సందేశాన్ని విని నాయనా నీ వాక్యములో ఉన్న ప్రతి మాటను గ్రహించి అర్థం చేసుకోగలిగిన జ్ఞానమును ప్రియ సహోదరులకు అనుగ్రహించండి. దేవా, నీవు నా నోటిని మరుగుపరిచి నాయన నీ వాక్కు ద్వారా నీ ప్రజలతో మీరే మాట్లాడండి. నా మాట ఫలించదు నాయన, అది నీ మాట అయి ఉంటే తప్ప. మీ మాట ప్రతి ఒక్కరితోనూ మాట్లాడమని, నీ సన్నిధి ప్రభావాన్ని తోడుగొంచమని, నీ శక్తి కలిగిన హస్తాల్లో ప్రియుల్ని ఎత్తిపట్టుకొని నడిపించమని, కృపాక్షేమ సమృద్ధిని ధారాళంగా దయచేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తునామమును బట్టి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి మనం యేసుక్రీస్తు వారి యొక్క సహవాసంలో విశ్వాసుల యొక్క వాగ్దానాలను మనం ఈ దినమున మనం కొన్ని విషయాలను పరిశీలన చేద్దాం. మనం యేసుక్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరించి యేసు రక్తంలో కడగబడి ఆయన యందు ప్రయాణం చేస్తున్న మన జీవితాలకు కలిగే ప్రయోజనాలను, దీవెనలు ఈ దినమున కొన్ని విషయాలు మనం పరిశీలన చేసేవారి ఉందాం. నువ్వు యేసుక్రీస్తు వారి యొక్క సహవాసంలో నడుస్తూ ఉంటే నీ జీవితానికి కలిగే ప్రయోజనం ఏంటి? ఏంటి ప్రయోజనము అని అంటే చాలామంది చాలా రకాలైన ప్రయోజనాల గురించి చెప్తాడు, కానీ కానీ సత్యవాక్యము చెప్తున్న ప్రయోజనాలు చాలా విశేషమైన విషయాలను తెలియజేస్తూ ఉంది. ఆ విషయాల పట్ల మనం ఆసక్తి కలిగిన వారమై ఉండాలి. If you follow the Jesus, what he will give, what you will gain. నువ్వేం పొందుకుంటావు, నువ్వు పొందే లాభాలు, నువ్వు పొందే ధన్యతల గురించి మనం పరిశీలన చేద్దాం. నేను కొన్ని విషయాలను మీ ముందుంచాలి అని ఆశపడతా ఉన్నా. మొదటి యోహాను పత్రికలో ఉన్న కొన్ని అంశాలను మనం ఈ దినమున పరిశీలన చేద్దాం. యేసుక్రీస్తు సహవాసంలో ఉన్న నీకు కలిగే మొట్టమొదటి ధన్యత ఏంటి అని కనుక చూస్తే క్రీస్తుతో నిత్య జీవితం పొందుతాం. The first promise we get from the God, క్రీస్తుతో నిత్య జీవితాన్ని పొందుతాం. నిరంతర జీవితము కేవలం యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే పొందేవారిగా ఉంటాం. చాలామంది నిరంతర జీవితం పొందాలనే ప్రయత్నంలో వివిధ రకాలైన ప్రయత్నాలు చేస్తూ వైఫల్యులైపోతూ ఉన్నారు. నువ్వు యేసుక్రీస్తు వారి యొక్క సహవాసంలో పొందే మొట్టమొదటి ధన్యత లేకపోతే వాగ్దానము ఏంటి అని కనుక చూస్తే, we will have the eternal life with Christ. యేసు క్రీస్తు వారి ద్వారా మనకు నిరంతర జీవితాన్ని మనం చూస్తూ ఉంటాం. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనం కనుక చూస్తే, నిత్య జీవమును అనుగ్రహించు నన్నునదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. నిత్య జీవితాన్ని గురించి యేసుక్రీస్తు వారు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చాలామంది శాశ్వతమైన జీవితాన్ని క్రీస్తు వారి ద్వారానే పొందుకోగలుగుతారు అనే విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మరే వ్యక్తి ద్వారా ఈ లోకంలో నిత్య జీవితాన్ని పొందలేం. నువ్వు యేసు క్రీస్తు వారితో నీవు సహవాసం చేస్తున్న కారణం చేత, యేసు క్రీస్తు వారిని నువ్వు వెంబడిస్తున్న కారణం చేత, నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడుట చేత ఆయన సహవాసంలో ఉన్న నీకు కలిగే ప్రయోజనం ఇది లోకంలో ఉన్న వారికి కలిగే ప్రయోజనం కాదు. ఇది ఫ్యాన్స్కు కలిగే ప్రయోజనం కాదు. ఇది ఫాలోవర్స్కు మాత్రమే కలిగే ప్రయోజనం. చాలామంది యేసుక్రీస్తు అభిమానులు, మేము అభిమానిస్తున్నాం యేసుక్రీస్తు వారికి అనంటే అభిమాని పొందే ధన్యతలు కాదు ఇది, వెంబడించేవారు మాత్రమే పొందే ధన్యతలు ఇవి. ఏంటి అనంటే నీవు ఆయనతో కూడా నిరంతర జీవితాన్ని పొందే వ్యక్తి అయి ఉంటావు. యేసుని అంగీకరించి ఆయన సహవాసంలో నడుస్తున్న నీకు ప్రయోజనకరమైన విషయం ఏంటి అనంటే you have eternal life. అది గ్రేట్ ప్రామిస్, నిరంతర జీవితం. ఆ జీవితాన్ని కనుక మనం చూస్తే ఆకలి దప్పులు లేని రాజ్యం అది. దేవునితో యుగయుగములు ఉండే రాజ్యం అది. అది నిరంతరం ఉండేది. చూడండి, ఈ లోకము కొంతకాలం వరకే ఉంటుంది. ఈ లోకంలో ఉన్న మనుషులు కొంతకాలం వరకే ఉంటారు. ఈ లోకంలో కనబడుతున్న మనకు మనకు కనబడుతున్న జంతువులు కానీ ఏమైనా కానీ కొంతకాలం వరకే ఉంటాయి. కానీ దేవుని యొక్క రాజ్యం మాత్రము నిరంతరము ఉండేది. దానికి టైం బాండింగ్ లేదు, అది టైమ్లెస్గా ఉండేదిగా ఉంది. సమయోచితమైనదిగా లేదది, సమయానుకూలమైనదిగా లేదది, పరిధులు దాటి కాలము లెక్కించలేనంత పరిధి కలిగినదిగా ఉంది. ఆ జీవితాన్ని యేసు ప్రభు వారు మనకు అనుగ్రహిస్తారు. యేసు ప్రభువుని నీవు వెంబడిస్తున్న నీకు, యేసు ప్రభువుని స్వరక్షకునిగా చేర్చుకున్న నీకు, యేసు ప్రభువారి యొక్క సహవాసంలో దేవుని యొక్క వాగ్దానాలను వెంబడిస్తూ జీవిస్తున్న నీకు కలిగే ప్రయోజనం ఏంటి అని అంటే నిత్య జీవితాన్ని పొందుతావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, లోకంలో ఉన్నవారు వివిధ రకాలైన విషయాలను చెప్తా ఉండుండొచ్చు.
వివిధ రకాలైన విషయాలను బోధిస్తూ ఉండొచ్చు. కానీ నీవు నీ జ్ఞానం చేత అర్థం చేసుకోవాల్సిన బలమైన విషయం ఏంటి అని అంటే, you will get eternal life, నిరంతర జీవితాన్ని పొందుతావు ఆయన సహవాసంలో ఉంటే. ఈ ప్రశ్న నువ్వు వేసుకోవాలి, నేను యేసుక్రీస్తు వారి యొక్క సహవాసంలో నా జీవితం కొనసాగుతుందా లేదా అనే మాటను నీవు పరిశీలన చేసుకోవాలి. ఇంకా ఇంకా లేఖనాలను కనుక చూస్తే మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనం కనుక చూస్తే, ఆ సాక్ష్యమేమనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, ఆ జీవము ఆయన కుమారుని యందున్నది, యేసుక్రీస్తు వారి యందున్నది. ఆ నిత్య జీవితము ఆయన కుమారుడు అనగా యేసుక్రీస్తు వారి యందు మాత్రమే ఆ నిత్య జీవితం ఉంది. నీకు ఆ నిత్య జీవము అనుగ్రహించే దేవునితో సహవాసం కలిగిన వ్యక్తివై ఉన్నావా? ఎవరితో సహవాసం చేస్తున్నావు? నీ సహవాసం ఎవరితో కొనసాగిస్తున్నావు? ఎవరిని వెంబడిస్తున్న వ్యక్తివిగా ఉంటున్నావు? నీ జీవితానికి అష్యూరెన్స్ ఇవ్వలేని వ్యక్తులను వెంబడిస్తున్నావేమో ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి, ఈ మాట అంటే చాలామంది పరిశీలన అంటే ఏంటయ్య గారు అని అడుగుతూ ఉంటారు. చూడండి, మనం ఏదైనా బట్టలు వేసుకున్నాం అనుకోండి, మనం అద్దం ముందు నుంచొని మనం చూసుకుంటాం, ఇది మనకు ఫిట్ అయిందా లేదా అని. ఒక పదిసార్లైనా మనల్ని మనం వ్యక్తిగతంగా చెక్ చేసుకుంటూ ఉంటాం, ఇది మనకు సరిపోయిందా, ఇది మనకు సరిపోయిన దుస్తులేనా కాదా అని ఒకటికి రెండు సార్లు. అదే మీరు షాపింగ్కి వెళ్ళారనుకోండి, షాప్లో వండి నీకు ఫిట్ అయ్యే వాటిని నువ్వు చూసుకోవటం కొరకు అక్కడున్న అన్నీ తీపిచ్చి మరీ వెతికి చూసి పరిశీలనగా వంద తీస్తే ఒకటి వెతుక్కొని అదే నీకు నప్పిద్ది అని తెచ్చుకుంటున్నావు. కానీ నీకు దేవుని యొక్క వాక్యము ద్వారా ఏ విషయాలు సరి చేసుకోవాలో నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. You are very best in outward look. నీ బయటకు కనపడుతున్న నీ యొక్క వ్యక్తిగతంగా కనబడే విషయాల పట్ల నువ్వు చాలా శ్రద్ధగా తీసుకుంటున్నావు. కానీ ఆత్మ సంబంధమైన వ్యక్తిగతమైన భద్రతను తీసుకునే విషయంలో మాత్రం చాలా లోపభూష్టంగా ఉంటున్నావు అని చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. నా ప్రియ సహోదరి, నువ్వు క్రీస్తును వెంబడించడం ద్వారా, యేసుక్రీస్తు వారితో సహవాసం చేయటం ద్వారా నీకు కలిగే గొప్ప ధన్యత, లాభకరమైన విషయం ఏంటి అని అంటే, నీవు ఆయనతో పాటు నిత్య జీవము కలిగిన వ్యక్తివై ఉంటావు, ఆయనతో పాటు నిరంతరము జీవించే వ్యక్తివై ఉంటావు. మరొక విషయాన్ని కూడా నేను చెప్పాలి అని ఆశపడుతున్నా. యేసుక్రీస్తు వారితో సహవాసం చేయటం ద్వారా కలిగే మరొక ధన్యత, లాభకరమైన విషయం ఏంటి అని అంటే, పాయింట్ నెంబర్ టూ, క్రీస్తుతో ఎత్తబడతామనే నిశ్చయిత నిశ్చయిత కలిగిన వారమై ఉంటాం. యేసు క్రీస్తు వారితో ఎత్తబడతామనే నిశ్చయిత కలిగిన ధైర్యముగా ఉంటాం. If you doing the fellowship with Christ, if you have the fellowship with Christ, you have a great fearless life. ఒకరోజు నేను ఎత్తబడతాను అని.
భయము లేని జీవితం జీవించే వ్యక్తివై ఉంటావు. భయపడని జీవితం జీవించే వ్యక్తివై ఉంటావు. ఎలా, ఎక్కడంటే యేసుక్రీస్తు వారితో ఎత్తబడతామని. చూడండి, మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం కనుక చూస్తే, కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడయందు మనము ఆయనతో కూడా సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండినట్లు మీరు ఆయన యందు నిలిచియుండుడి. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండినట్లు మీరు ఆయన యందు నిలిచియుండుడి. మనము క్రీస్తుతో కూడా ఎత్తబడతాం ఆయన ప్రత్యక్షమైనప్పుడు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనం క్రీస్తుతో కూడా ఎత్తబడే వారిగా ఉంటాం. నా ప్రియ సహోదరి, నిన్ను ఆయన తీసుకొని వెళ్ళటం కొరకు మధ్యాకాశానికి తిరిగి రాబోతా ఉన్నాడు. తన దూతల పనివారముతో దూతల బోరలు మ్రోగించగా సంఘము ఎత్తబడేదిగా ఉంటుంది. మనమందరము బోరలు మ్రోగినెమ్మటనే మనమందరము మహిమ శరీరములు ధరించుకొని మొదటగా చనిపోయిన వారు లేస్తారు. ఆ మీదట సజీవమైన మనము కూడా లేసేవారిగా ఉంటాం. నా ప్రియ సహోదరి, నువ్వు క్రీస్తు యొక్క సహవాసంలో జీవిస్తున్న నీవు ఒకవేళ ఈ లోకయాత్రను ముగించి సమాధిలో చేయబడి ఉండొచ్చు, కానీ ఆ బోర మ్రోగినెమ్మటనే మనం ఎత్తబడే వారిగా ఉంటాం. మనం ఎత్తబడే వారిగా ఉంటాం. చూడండి, పిల్లోడు స్కూల్కి వెళ్తున్నప్పుడు ఎప్పుడైతే ఆ బెల్ మోగిస్తాడో, ఆ బెల్ మోగినెమ్మటనే అతను స్కూల్ టైం స్టార్ట్ అయినట్టుగా మనం ఏ విధంగా చూస్తామో, బోరలు మ్రోగ ఎమ్మటనే మనమందరము ఎత్తబడే వారిగా ఉంటాం. అది ఎవరు అనంటే క్రీస్తుతో ఎత్తబడతామనే నిశ్చయిత ఎవరు కలిగిన వారై ఉంటారు అనంటే ఆయనతో సహవాసం చేసేవారే ఆ నిశ్చయితను కలిగిన వారై ఉంటారు. నీకుందా ఆ నిశ్చయిత? చాలామంది చెప్తా ఉంటారు, ఏమనండి నేను ఎత్తబడతానో లేదో నాకే తెలియదు అని అంటారు. అంటే ఎత్తబడతామనే నిశ్చయిత వారికి లేదు అని అంటే నేను అనుకుంటాను వారి క్రీస్తుతో సహవాసం చేయలేని వ్యక్తులుగా ఉంటున్నారు. నువ్వు యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తే, యేసుక్రీస్తు వారిని ఎప్పుడైతే నీవు సొంత రక్షకునిగా అంగీకరించావో ప్రభు పరిశుద్ధాత్ముణ్ణి నీ హృదయంలో ఉంచాడు. పరిశుద్ధాత్ముడు నిన్ను ధైర్యపరిచేవాడుగా ఉంటాడు. ఎత్తబడతామనే ధైర్యం నీకు లేదు అని అంటే నువ్వు ఆయన సహవాసంలో లేని వ్యక్తివిగా ఉన్నావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు వారే చెప్తా ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై వచనం కనుక చూస్తే, అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారుడై వచ్చుట చూచి భూమి మీదున్న సకల గోత్రములు రొమ్ము కొట్టుకుందురు.
సకల గోత్రముల వారు, సమస్త ప్రజలు రొమ్ము కట్టుకునేవారుగా ఉంటారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు యేసు క్రీస్తు వారితో సహవాసం చేయటం వల్ల నీకు కలిగే గొప్ప నిశ్చయిత, గొప్ప ధైర్యము, గొప్ప అష్యూరెన్స్, గొప్ప లాభకరమైన విషయం అది. నీవు క్రీస్తుతో కూడా ఎత్తబడే వ్యక్తిగా ఉంటావు. ఇంకా కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం కనుక చూస్తే, మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు, మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. మనమందరము క్రీస్తుతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడే వారంగా ఉంటాం. ఎప్పుడు? యేసు క్రీస్తు వారితో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు, ఆయన సహవాసంలో నీవు ఉన్నప్పుడు, ఆయనతో నీకు రిలేషన్ అన్నప్పుడు, ఆయన ఫాలోవర్గా నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు. చూడండి, క్రీస్తులో ఉన్న ఆయన సహవాసంలో ఉన్న గొప్ప లాభకరమైన విషయం ఏంటి అని అంటే మనకు నిత్య జీవం ఉన్నది. రెండోది, మనం ఆయనతో కూడా, క్రీస్తుతో కూడా మనం ఎత్తబడే వారిగా ఉంటాం. ఎత్తబడే గుంపులో ఉండాలి అనే విషయాన్ని మరొకసారి నేను మీకు హెచ్చరిస్తా ఉన్నా. మరొకసారి దేవుని దాసునిగా ఈ విషయాన్ని మీతో హెచ్చరించాలి అని ఆశపడతా ఉన్నా. చూడండి, మనం ఎత్తబడినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటాము అని అంటే సిగ్గుపాలు కాకోకుండా ఉండేవారంగా ఉంటాం, సిగ్గుపడని వారంగా ఉంటాం. ఒకవేళ నువ్వు ఎత్తబడలేదనుకోండి, సిగ్గుపడే వ్యక్తివిగా ఉంటావు. మనం ఎప్పుడైతే ఎత్తబడతామో అప్పుడు సిగ్గుపడని వారంగా ఉంటాం. సిగ్గుపడకోకుండా ఉండాలి అని అంటే యోహాను సువార్త పదిహేనో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో కనుక చూస్తే, నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగు ఫలింపలేదో, ద్రాక్షవల్లి తీగ యందు నిలిచి ఉంటేనే గాని, లేకపోతే అది ఫలించలేదు. మనము దేవునితో ఎత్తబడే వారిగా ఉండాలి అని అంటే మనము క్రీస్తు యొక్క సహవాసంలో నిలిచి ఉన్న వారిగా ఉండాలి. నేను ఏ సహవాసంలో మరే సహవాసంలో ఉండాలి అని ఆయన చెప్పట్లా. You have to follow the Christ instructions. దేవుని యొక్క అనుగుణంగా జీవించే వ్యక్తి అయి ఉండాలి. అప్పుడు నీవు ఎత్తబడే వ్యక్తిగా ఉంటావు. చాలామంది మనుషులు అనుకోవచ్చు, మాతో ఉన్నవారే ఎత్తబడతారు అని. కానీ వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్న విషయం ఏంటి అని అంటే క్రీస్తుతో ఉన్నవారు మాత్రమే ఎత్తబడతారు అనే విషయం చెప్తా ఉంది. మరొక అష్యూరెన్స్ కూడా చెప్పాలి అనుకుంటున్నా. క్రీస్తు సహవాసంలో ఉన్న నీకు కలిగే ఒక నిశ్చయత, ధన్యత ఏంటి అని అంటే పునరుద్ధానములో క్రీస్తును పోలి ఉండేవారంగా ఉంటాం. మనమందరము పునరుద్ధానములో క్రీస్తును పోలిన వారంగా ఉంటాం. We will become like a Christ in resurrection. యేసు క్రీస్తు వారిని పోలిన వారంగా ఉంటాం. యేసు క్రీస్తు వారి యొక్క ఆయన సహవాసంలో ఉన్న నీకు కలిగే మరొక ధన్యకరమైన విషయం ఏంటి అని అంటే పునరుద్ధానంలో క్రీస్తును పోలిన వారంగా ఉంటాం.
పునరుద్ధానమందు యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నాడో, యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన సిలువలో మరణించి మనందరి పాపముల కొరకై సిలువలో బలియాగమును చేసి సమాధి చేయబడి తిరిగి మూడో రోజున లేచాడు. తిరిగి మూడో రోజున లేచినప్పుడు ఆయన ఏ రకంగా లేచాడు? మహిమ దేహంతో, మహిమ శరీరముతో ఆయన లేచిన వాడిగా ఉన్నాడు. సేమ్ మనము కూడా ఆయన వలె మహిమ శరీరమును పోలిన వారమై ఉంటాం. యేసుక్రీస్తు వారు సమాధిలో నుండి ఏ రకంగా తిరిగి లేచాడో అదే స్థితిలోనికి మనం కూడా లేవబడిన వారిగా ఉంటాం. చూడండి, యేసు క్రీస్తు వారు ఆయన మహిమ శరీరంతో తిరిగి లేచినప్పుడు ఈ వస్త్రాలు అక్కడే ఉండటాన్ని చూస్తూ ఉంటున్నాం. ఆయనకు చుట్టబడిన వస్త్రాలు అక్కడే విడిచిపెట్ట ఉండటం మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియ సహోదరి, నీవు మహిమ శరీరంతో పునరుద్ధానం చెందుతావు. యేసు ఎలా ఉన్నాడో, క్రీస్తు ఎలా ఉన్నాడో మనము కూడా అలాంటి పరిస్థితుల్లోనే ఉండేవారిగా ఉంటాం. చూడండి, మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం కనుక చూస్తే, ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము, మనం ఇంకా ఏమవుదుము అది ఇంకా ప్రత్యక్షపరచలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుము అని ఎరుగుదుము. ఆయన్ని పోలిన వారిగా ఉంటాం. అంటే how Jesus looks. చాలామంది యేసు క్రీస్తు వారిలాగా ఇక్కడ కనపడాలనుకుంటున్నారు. ఎలా కనపడాలనుకుంటున్నారంటే వాళ్ళ అవుట్వర్డ్ లుక్లో కనపడాలనుకుంటున్నారు. మనుషులు కనబడే నేత్రాలతో కనబడాలి అనుకుంటా ఉంటున్నారు. యేసుక్రీస్తు వారి గెడ్డ ఉంది, నాకు కూడా గెడ్డ ఉంచుకోవాలి. యేసుక్రీస్తు వారు తెల్ల బట్టలు వేసుకున్నారు, నేను తెల్ల బట్టలు వేసుకోవాలి. తెల్ల బట్టలు వేసుకోవటమే క్రైస్తవ్యం అనుకుంటున్నారు చాలామంది. కాదు నా ప్రియ సహోదరి సహోదరుడు, పునరుద్ధానమందు యేసుక్రీస్తు వారికి కలిగిన మహిమ శరీరాన్ని ధరించడం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది మనం ఎరిగిన వారమై ఉండాలి. ఇది మనం గ్రహించిన వారమై ఉండాలి. యేసు క్రీస్తు వారు పునరుద్ధానంలో ఎలా ఉన్నాడో ఆ పోలిక మనము కలిగిన వారమై ఉండాలి. ఎలా కలిగి ఉంటాము అని అంటే, ఎప్పుడైతే నువ్వు యేసు క్రీస్తు వారి యొక్క సహవాసంలో జీవించే వ్యక్తివై ఉంటావో అప్పుడు మాత్రమే ఆ స్థితి కలిగినదై ఉంటుంది అని చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. చూడండి, మనం ఏమవుతాం? దేవుని పిల్లలుగా ఉండటం అంటే శాశ్వత కాలము ఎలా ఉండాలో దేవుడు సంపూర్ణంగా వెల్లడి చేశాడు. శాశ్వత కాలము ఎలా ఉంటారో దేవుడు సంపూర్ణంగా వెల్లడి చేశాడు. దేవుడు ఎలా ఉన్నాడో మనం అలా ఉండాలి. అలా ఉండాలి అని అంటే నీ అంతటికి నువ్వు ట్రాన్స్ఫార్మ్ చెందలేవు. The God will transform us if you are in his fellowship.
నీవు ఆయన సహవాసంలో ఉంటే, ఆయన్ని వెంబడించే వ్యక్తివిగా ఉంటే, ఆయన అనుగుణమైన జీవితాన్ని జీవించే వ్యక్తివిగా ఉంటే, ఆయన గ్లోరిఫై బాడీని తీసుకొని వచ్చి నీకు అలంకరించేవాడిగా ఉన్నాడు. యేసు ప్రభువారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు, నేనుండు స్థలంలో మీరు నుండులాగున మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోదును అని. He will come and take it us. ఆయన మనల్ని తీసుకొని వెళ్ళేవాడుగా ఉన్నాడు. మనము పునరుద్ధానములో క్రీస్తుని పోలిన వారంగా ఉంటాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, వేషధారుల వల్లే ఇక్కడ జీవించొద్దు, ఆయన సహవాసంలో జీవించే వ్యక్తివిగా ఉందాం. అప్పుడు నీవు ఆయన పునరుద్ధానంలో ఆయన పోలిన వ్యక్తివిగా ఉంటావు. మరొక విషయాన్ని కూడా చూద్దాం. నీవు క్రీస్తు న్యాయపీఠం ఎదుట ధైర్యముగా నిలబడతాం. ఎప్పుడైతే నీవు ఆయన సహవాసంలో ఉంటావో, ఆయన సహవాసంలో ఉన్న వారికి కలిగే మరొక గొప్ప ధైర్యకరమైన నిశ్చయిత ఏంటి అని అంటే, క్రీస్తు న్యాయపీఠం ఎదుట ధైర్యంగా నిలబడే వారంగా ఉంటాం. ఆయన న్యాయపీఠం ఎదుట మనమందరం we will stand with the great assurance, ధైర్యం కలిగిన వారమై నిలబడతా ఉంటాం. ఫియర్ లేకోకుండా, భయం లేకోకుండా నిలబడే వారంగా ఉంటాం. చూడండి, మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనం కనుక చూస్తే, తీర్పు దినమందున మనకు ధైర్యము కలుగునట్లు దీనివల్ల ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. మనము ధైర్యంగా నిలబడతాం. యేసు క్రీస్తు వారు ఆయన న్యాయ సింహాసనం ఎదుట, కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్పబడిన ఆయన న్యాయ సింహాసనం ఎదుట ఆయన న్యాయాధిపతిగా కూర్చున్నప్పుడు మనం ఆయన ముందుకు ధైర్యంగా నిలబడే వారంగా ఉంటాం. ఎందుకు అనంటే we are fellowship with Christ. మనం దేవుని యొక్క సహవాసంలో జీవిస్తున్నాం, అందుకని మనం ధైర్యం కలిగిన వారమై ఉంటాం. చూడండి, చిన్నపిల్లలు తప్పు చేసినప్పుడు ధైర్యంగా తల్లిదండ్రుల ముందుకు రారు, దాక్కుంటూ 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 ఉండేవారుగా ఉంటారు. ఆ నాన్న ఎప్పుడు వెళ్ళిపోతాడా, అప్పుడు వెళ్దాం అనుకునేవాడుగా ఉంటాడు. ఎందుకనంటే తప్పు చేశాడు అనే భయం కలిగిన వ్యక్తులమై ఉంటాం. కానీ నా ప్రియ సహోదరి, నువ్వు క్రీస్తు యొక్క సహవాసంలో నడుస్తూ, ఆయన్ని వెంబడిస్తూ, ఆయనతో రిలేషన్ మెయింటైన్ చేస్తూ, ఆయన్ని ఫాలో అవుతూ ఉన్నావు కాబట్టి, సత్యవాక్యమును ఫాలో అవుతున్నావు కాబట్టి, దేవుని యొక్క సత్యాన్ని సంపూర్ణంగా ఫాలో అవుతున్న వ్యక్తిగా ఉన్నావు కాబట్టి నీవు ఆయన ముందు ధైర్యముగా నిలబడే వ్యక్తిగా ఉంటావు. ధైర్యము కలిగిన వ్యక్తి అయి ఉంటావు. నువ్వు సిగ్గుపడవు, భయపడవు, ధైర్యంగా ఆయన ముందు నిలబడతావు. ఎందుకంటే నీకు తెలుసు, నీ ఆత్మీయ జీవితాన్ని బట్టి, నీవు ఆయనతో నడిచిన సహవాసాన్ని బట్టి దేవుడు నీ జీవితంలో తాను అనుగ్రహించే మహిమ ఎలాంటిదో నువ్వు ఎరిగిన వ్యక్తివై ఉన్నావు కాబట్టి ఆయన ముందు ధైర్యముగా నిలబడే వ్యక్తివై ఉంటావు. ఆ ధైర్యం నీకుందా?
ఆ ధైర్యంగా నిలబడే వ్యక్తివిగా నీవు ఉన్నావా? ఆ ధైర్యాన్ని వహిస్తున్న జీవితం జీవిస్తున్నావా? నీకుందా ఈరోజు ప్రభువారు గనక ఆయన మేఘారుడై గనక వస్తే ఆయన్ని ఎదుర్కొని ఆయన ముందు నేను ధైర్యంగా ఉండగలను, ఏ విషయంలో దేవుడు నన్ను ప్రశ్నించలేని జీవితం నేను జీవించగలుగుతున్నాను అని చెప్పగలిగే వ్యక్తివై ఉన్నావా? నీవు వాక్యానుసారంగా జీవిస్తే గనక అలాంటి ధైర్యం నీ జీవితానికి ఉంటుంది. వాక్యానుసారంగా జీవించకపోతే ఆ ధైర్యం నీ జీవితంలో ఉండదు. నా ప్రియ సహోదరి, నీకు ఆ ధైర్యం కలిగి ఉండాలి అని అంటే నీవు దేవుని యొక్క వాక్యంలో జీవించే వ్యక్తివై ఉండాలి. యేసు క్రీస్తు వారితో సహవాసం చేసే వ్యక్తివై ఉండాలి. ఐదో విషయాన్ని, ఫిఫ్త్ థింగ్ కూడా నేను చెప్పాలి అనుకుంటా ఉన్నా. చూడండి, ఏంటి అని అంటే ఈ లోక సేవ చేసేందుకు కూడా మనం ధైర్యాన్ని పొందేవారిగా ఉంటాం. యేసుక్రీస్తు వారి యొక్క సహవాసంలో గనక మనం నడుస్తున్న వ్యక్తులంగా గనక ఉంటే ఈ లోక సేవ చేసే అందు కూడా మనం భయం లేని వ్యక్తులంగా ఉంటాం. చూడండి, మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనో వచనం కనుక చూస్తే ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడిన వాడు కాడు. నువ్వు దేవుని ప్రేమను ప్రకటిస్తే వ్యక్తిత్వంలో ఉండాలి అని అంటే ఆయనతో సహవాసం చేసే వ్యక్తిగా ఉండాలి. ఆయన సహవాసంలో నడుస్తున్న వ్యక్తిగా ఉండాలి. ఆయనతో నీకు పర్సనల్ రిలేషన్షిప్ కలిగిన వ్యక్తివై ఉండాలి. ఆ వ్యక్తిత్వంలో నువ్వు జీవించాల్సిన వ్యక్తివిగా కూడా ఉన్నావు. నా ప్రియ సహోదరి, వింటున్న నీవు ఆయన సహవాసంలో ఉన్నావా లేదా అని పరిశీలన చేసుకోవాలి. ఈ లోకంలో ఉన్న సహవాసాలు ధైర్యాన్ని ఇవ్వలేవు. ఈ లోకంలో ఉన్న సహవాసాలు మనిషికి ధైర్యాన్ని ఇవ్వలేవు. కానీ యేసుక్రీస్తు వారు మాత్రమే ఆ ధైర్యాన్ని ఇచ్చేవాడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు మాత్రమే ఆ ధైర్యాన్ని ఇచ్చే వ్యక్తిగా ఉన్నాడు. చూడండి, అందుకని నీ యొక్క ఆత్మీయ జీవితంలో నీవు ఎప్పుడూ పరిశీలన చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, Am I following Jesus? నేను క్రీస్తు వారి యొక్క సహవాసంలో జీవిస్తున్నానా లేదా అనేది నువ్వు ఎప్పుడు సరిచూసుకోవాల్సిన వ్యక్తిగా ఉన్నావు. చూడండి, ఆయన సహవాసంలో ఉంటే గనక నీకుండే గొప్ప నిశ్చయిత లేకపోతే వాగ్దానం ఏంటి అని గనక చూస్తే, ఆయనతో పాటు ఆయన యందు మనము నిత్య జీవితాన్ని పొందేవారిగా ఉంటాం. ఆయనతో పాటు ఎత్తబడతాము అనే ధైర్యం కలిగిన వారమై ఉంటాం. ఇంకో విషయాన్ని కనుక చూస్తే ఆయన పునరుద్ధానములో ఆయన్ను పోలి ఉంటాం. పునరుద్ధానం కలగటం గొప్ప భాగ్యం అయితే ఆయనలాగా ఉండటం మరొక గొప్ప భాగ్యం. చూడండి, క్రీస్తు యేసు న్యాయపీఠం ఎదుట మనము ధైర్యముగా నిలబడే వారంగా ఉంటాం. ఆయన న్యాయపీఠం ఎదుట మనం ధైర్యంగా నిలబడే వారంగా ఉంటాం. ఇంకా చూస్తే ఆయన సేవ చేసేందుకు కూడా మనం ధైర్యంగా పొందేవారంగా ఉంటాం. చాలామంది మీ పక్కనున్న వారికి మీ సాక్ష్యాన్ని, యేసు క్రీస్తు వారు నీ జీవితంలో చేసిన కార్యాన్ని గురించి సాక్ష్యం పంచుకోండి అని అంటే పంచుకోలేకపోతున్నారు. ఎందుకు అని అంటే they are not hundred percent following the Jesus Christ. They are not fellowship with the Christ. దేవునితో సహవాసం చేయలేని వ్యక్తులుగా ఉంటున్నారు.
ఈ లోకంలో ఉన్న సహవాసాలు కాదు, దేవునితో నీకున్న సహవాసం వెరీ ఇంపార్టెంట్. మనుషులు దేనిని బట్టి అతిశయిస్తున్నారు అని అంటే ఈ లోకంలో వారు వెళ్తున్న సహవాసాలను బట్టి అతిశయిస్తున్నారు. మనుషులు దేనిని బట్టి గొప్ప చేసుకుంటున్నారు వారి జీవితాలనంటే, ఇదిగో మేము ఫలానా సహవాసానికి వెళ్తున్నాం, మేము ఫలానా గుంపుకు చెందిన వారము, ఫలానా వ్యక్తికి చెందిన వారము అనే మాటలు చెప్తున్నారు. కానీ క్రీస్తు సహవాసంలో నేనున్నాను అనే విషయాన్ని వారు చెప్పలేకపోతా ఉన్నారు. నా ప్రియ సహోదరి, క్రీస్తు ఫెలోషిప్లో, ఆయనతో రిలేషన్షిప్లో, ఆయనతో సహవాసం కలిగి ఉంటేనే నీ జీవితానికి ధన్యత అనే విషయాన్ని నీవు అర్థం చేసుకోవాలి, గ్రహించాలి. ఈ లోకంలో ఉన్న వ్యక్తులతో కాదు కానీ దేవునితో మాత్రమే సహవాసం కలిగిన వ్యక్తి అయి ఉండాలి. ఆయన సహవాసంలో నీ జీవితానికి నిశ్చయిత ఉంది. ఆయన సహవాసంలో నీ జీవితానికి సంతోషం ఉంది. ఆయన సహవాసంలో నీ జీవితానికి గొప్ప ధన్యకరమైన, లాభకరమైన, ప్రయోజనకరమైన విషయాలు ఆయన సహవాసంలో మాత్రమే నీకు లభ్యమవుతాయి. ఈ విషయాన్ని గ్రహించి ఆయన యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని జీవించాలి. ఈ లోకమును వెంబడించే వ్యక్తులంగా కాదు, క్రీస్తును వెంబడించే వారముగా ఉండాలి. క్రీస్తే మన ఆదర్శప్రాయము. మనం ఆయన మార్గాన్ని ఎన్నుకొని ఆయన వైపు చూస్తూ ఆయన్ను పయనించే వారంగా ఉండాలి. లోకానుసారమైన జీవితం కాదు, క్రీస్తు కోరుకుంటున్న జీవితము, దేవుని వాక్యము వివరిస్తున్న జీవితం జీవించే వారంగా ఉండాలి. ఆ సత్య జీవితం జీవించటం కొరకు మనం స్థిరపరచుకుందాం. తల వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. వింటున్న వాక్యాన్ని వారి హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయండి ప్రభా. దేవా, మేము లోకముతో సహవాసం చేస్తే అది మాకు ప్రయోజనం కాదు. నీతో మాత్రమే సహవాసం చేసే వారిగా మేము ఉండులాను సహాయం దయచేయండి. మేము నీ యందు అతిశయించే వారిగా ఉండులాను సహాయం దయచేయండి ప్రభా. నీ యందు అతిశయిస్తున్న వ్యక్తులంగా మేము ఉండులాను సహాయం దయచేయండి. నీ సన్నిధి తోడుగా ఉంచండి. విన్న వాక్యంని వారి హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయమని, నీతో నడిచే వ్యక్తులుగా వారి జీవితాలు ఉండాలని సహాయం దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తునామమును బట్టి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వింటున్న పాఠకులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మీ వ్యక్తిగత ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేసే వారంగా ఉంటాం. May God bless you. Thank you.